మీ కెరీర్‌లో the best moment అంటే ఏం చెప్తారండి? నేషనల్ అవార్డు అందుకున్న మూమెంటా? లేదంటే చిరంజీవి గారికి ఒక సినిమా చేసి అది మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు మార్జిన్‌లోకి వెళ్ళడం అన్నదా?
అంటే సి ఒకటండి, మనకి లైఫ్ వెళ్ళే కొద్దీ సరే మనకి ఏదో ఒక సర్ప్రైజెస్, మనం అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతానే ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఏది కది బెస్ట్ మూమెంట్ ఉంటానే ఉంటుంది మనకి. సి భగవంత్ కేసరి సినిమా చేసాము, దాన్ని national award very proud moment. అది దా అది ఒకటంటే ఇన్ని తక్కువ సినిమాల్లోనే ఒక హైయెస్ట్ గ్రాసర్ మూవీ మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చేయటం అనేది అది ఇంకో టైప్ ఆఫ్ మూమెంట్. సో డెఫినెట్గా బోత్ మూమెంట్స్ నాకు very well close to heart moments.
Bhagavanth Kesari ఆ రోజుల్లో అనుకున్నంత రెవెన్యూ రాకపోవడానికి మీ రీజన్ ఏంటండి?
సార్, ఆ రోజుల్లో మీరు చూస్తే మేము తర్వాత చే చూ చేసుకునే చేసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే డెఫినెట్గా అప్పుడు పొలిటికల్ సిచ్యువేషను డెఫినెట్గా కొంచెం ఎఫెక్ట్ చేసిన సినిమా అని అర్థమైంది.
అనాలిసిస్.
ఎందుకంటే మేము ఆ రోజు కూడా సినిమా రిలీజ్ చేయిస్తాం అన్నింటిలో ఉన్నాం కానీ బట్ బయట ఉన్న మూడ్ మైండ్ సెట్ దాంట్లో లేదు,
జనానికి థియేటర్‌కొచ్చే మూడ్ లేదు.
మూడ్ లేదు.
హ్మ్.
సో అది కొంచెం మన రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ వేరే అదర్ ఇష్యూస్ వల్ల కానీ కట్ మనం అనౌన్స్ చేస్తాము, మనం ఎప్పుడూ అనౌన్స్ చేసాము ఆ డేటు. సో ఈ లోపల ఇవన్నీ జరుగుతాయని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును.
దానివల్ల చిన్న మేము అనుకున్న ఓపెనింగ్ కానీ అవన్నీ కొంచెం కానీ బట్ తర్వాత చూస్తే మీరు ఆ సినిమాకి కూడా రన్ చాలా వచ్చింది. తర్వాత సినిమా ఒకసారి చూడటం మొదలుపెట్టినాక ఆడియన్స్ కానీ మీరు చూస్తే బాలకృష్ణ గారికి అసలు ఇలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేయలేదని చాలామంది ఆయన ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ అంటాం, దాన్ని కూడా వెరీ హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే
అనిల్ రావిపూడి గారి కెరీర్‌లో the best work అని చెప్పి చెప్తుంటారు ఇప్పటికి కూడా.
అవును, ఆయన కూడా మొన్న ఇంటర్వ్యూలో చెప్పారు, చూసాను.
అవును.
అవును
అవును. ఇప్పుడు విజయ్ గారు ఎలాగా సినిమా రీమేక్ చేశారు. ఆ సినిమా బయటకొచ్చిన తర్వాత ఇంకాస్త అప్లాజ్ వస్తదేమో 'భగవంత్ కేసరికి'.
సార్, హోప్ఫుల్లీ.